నలభై ఏడు గవర్నమెంట్ ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది ఈ నేపథ్యంలో ఈ డిఎస్సి కి ఎలా చదవాలి ఎలాంటి ప్రామాణిక పుస్తకాలను ఎంపిక చేసుకోవాలి ప్రిపరేషన్ వ్యూహం ఎలా ఉండాలి మొదలైన అంశాలపైన మనతో చర్చించడానికి డిఎస్సి రంగంలో ఇరవై ఏళ్ళు అనుభవం ఉన్న అలాగే రెండు సార్లు టీచర్ ఉద్యోగం సాధించిన శివయ్ సార్ మనతో ఉన్నారు సార్ నమస్తే సార్ సురేష్ గారు సార్ ముందుగా ఈ నోటిఫికేషన్ వచ్చింది కదా ఈ నోటిఫికేషన్ గురించి చెప్పండి సార్ డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది గత రెండు సంవత్సరాల నుండి జరుగుతూ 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 ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వేల ఒక పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి అక్కడ టైం లేకపోవడం వలన మళ్ళీ ఎలక్షన్లు రావడం వలన అది పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి ఆరు వేల ఒకంద పోస్టులను క్యాన్సిల్ చేసి మళ్ళీ వీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ గత జులైలోనే ఇవ్వాల్సింది అయితే గత జులైలో టెట్ మళ్ళా టెట్ట రాయాలి అని టెట్ట అభ్యర్థుల యొక్క అభ్యర్థుల మేరకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా టెట్ నోటిఫికేషన్ ఇచ్చి జూలైలో జూలై మొదటి వారంలో దానికి మూడు నెలలు టైం ఇచ్చి టెట్ అయిపోయిన తర్వాత వెంటనే నవంబర్ ఆరో తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు అయితే మీకు అందరు తెలిసిందే ఈ ఎస్సీ వర్గీకరణ అనేటటువంటిది వచ్చింది దీనివల్ల వల్ల ఆపేశారు నోటిఫికేషన్ ఆపేసేసి ఈ ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వండి వాళ్ళ ఏపీసీ గ్రూపులుగా వర్గీకరించిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వండి వాళ్ళని కూడా పరిధిలో చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది సో ఈ తత్తంగం అంతా జరిగి యాక్చువల్లీ మార్చిలోనే రావాల్సిన నోటిఫికేషను సో కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయ్యి ఈరోజు ఏప్రిల్ ఇరవయో తారీఖున పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ రావడం జరిగింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు ఆరు లక్షల మంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతారు అన్ని డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు ఎస్జిటి అటు స్కూల్ అసిడెంట్ హిందీతో సహా గా ఆరు లక్షల మంది అభ్యర్థులు బిఎస్సి ఉద్యోగుల కోసం ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి మిత్రులరా మీరందరూ కూడా అను అదే అదేవిధంగా సాక్షి మేమిద్దరం కూడా కలిపి మేము మేము ఒక్కడమే మీ దగ్గర తీసుకురాలేము కాబట్టి సాక్షి యాజమాన్యాన్ని కూడా పరిగణలో తీసుకుని దీంట్లో ఇన్వాల్వ్ చేసి మన బుక్స్ మన యాప్ అన్ని కూడా సాక్షి యాజమాన్యం దగ్గర కూడా ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా సాక్షి వెబ్సైట్ డాట్ కామ్కి వచ్చేసేసి ఈ నెల పదిహేను రోజుల్లో మీకు కావాల్సినటువంటి పుస్తకాలు సుమారుగా అరవై ఏడు రకాల పుస్తకాలు రిలీజ్ చేస్తున్నారు ఈ రోజు రేపట్లో ఇంగ్లీష్ మీడియం అటు తెలుగు మీడియం రిలీజ్ చేస్తున్నాం ఈ తక్కువ టైంలో పిల్లలు ఎలా చదువుకొని జాబ్ సాధించాల్సి ఓకే మంచి ప్రశ్న వేశారు మిత్రులరా డిఎస్సి అభ్యర్థుల కేవలం నలభై ఐదు రోజులు మాత్రం టైం ఇచ్చారు అయితే గొడవ చేస్తారు సార్ మాకు నలభై ఐదు రోజులకి స టైం సరిపోదు రివిజన్ చేసుకోవటానికి ఇవన్నీ చాలా కష్టంగా ఉంది టైం పెంచమని మా ద్వారా అదేవిధంగా కొన్ని మేధావుల సంఘాల ద్వారా కూడా ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు పిల్లలు అయితే మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ పాసిబిలిటీ టైము పెరగకపోవచ్చు ఈ తక్కువ టైంలోనే మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటే ఉదాహరణకి ఎస్జిటి ఉందండి ఎస్జిటి తొమ్మిది రకాల పుస్తకాలు ఉంటాయి ఈ తొమ్మిది రకాల పుస్తకాల్లో ఫస్ట్ రెండు భాగాలు ప్రతి సబ్జెక్ట్ రెండు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి ఒకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ రెండు ఇంపార్టెంట్ టాపిక్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే ఘనషాట్గా క్వశ్చన్స్ అనమాట అవన్నీ మనం ఈ బుక్స్లో ఏర్పాటు చేసాం ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేది మన బుక్లో ఏర్పాటు చేసే వాళ్ళకి డౌట్ లేదు అనమాట ఫస్ట్ ఆ వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్ని పిల్లలు బాగా ప్రిపేర్ అవ్వాలి ప్రిపేర్ అయిన తర్వాత రిమైనింగ్ టాపిక్స్ ని ప్రిపేర్ అవ్వాలి వాటి మీద గ్రిప్ తెచ్చుకున్న తర్వాత రిమైనింగ్ టాపిక్స్ ప్రిపేర్ అవుతూ ప్రతిరోజు మన ఛానల్లో ఎగ్జామ్స్ పెడుతున్నాము ఆ టెస్ట్ సిరీస్ ఎప్పటికప్పుడు ఫాలో అయితే దెన్ గా యూ క్యాన్ గెట్ జాబ్ సార్ ముఖ్యంగా ఇప్పుడు పిల్లలకు స్టడీ మెటీరియల్ విషయంలో కొద్ది డౌట్స్ ఉంటాయి అలాంటి ఎలాంటి ప్రామాణిక పుస్తకాలు ఎంపిక చేసుకోవాలి అంటే ఇప్పుడు కోచింగ్ వెళ్లే వాళ్ళు వెళ్తారు గా కోచింగ్ వెళ్లకుండా ఇంటికాడ కూర్చొని బుక్స్ చదువుకొని ఉద్యోగం సాధించాలి అలాంటి అంటే మీకు తెలిసిందే సురేష్ గారు గత ఇరవై సంవత్సరాలు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో మేము రెండు వేల ఐదులో మేము పబ్లికేషన్ ఎస్టాబ్లిష్ చేసాం రెండు వేల ఐదులో ఇప్పటికి ఇప్పటికీ కనీసం ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది ఈ ఇరవై సంవత్సరాల్లో ఉమ్మడి తెలుగు రా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్స్ ఇప్పుడు తయారైనటువంటి టీచర్స్ మాక్సిమం ఎయిటీ పర్సెంట్ మన బుక్స్ సైజు ఉండే మాక్సిమం మన బుక్స్ సజ్జలు కాబట్టి అను అనుపబ్లికేషన్లో మీకు శరణ్యం పబ్లికేషన్ ఉదాహరణకి ఇప్పుడు ఇది సోషల్ అండి ఈ సోషల్ రిలీజ్ చేసాము సోషల్ ఈ బుక్ ఈ వర్క్ బుక్ మేము రిలీజ్ చేసాము ఇలాంటి స్టాండర్డ్ బుక్స్ ఎవరు ఆంధ్రప్రదేశ్ డిఎస్ఈ చరిత్రలో ఎవరు కూడా తయారు చేయాలన్నమాట సో ఆ విధంగా మేము ఇలాంటి బుక్స్ ప్రతి బుక్ని ప్రతి బుక్ ని ఎస్జిటి తొమ్మిది బుక్స్ అదే విధంగా స్కూల్ ఎస్టెంట్ సోషల్ స్కూల్ హెస్టెంట్ మ్యాథ్స్ స్కూల్ హెస్టెంట్ బయాలజీ స్కూల్ ఎస్టెంట్ తెలుగు స్కూల్ ఎస్టెంట్ ఇంగ్లీషు స్కూల్ ఎస్టెంట్ ఫిజిక్స్ అన్నీ కూడా రిలీజ్ చేశాము అదేవిధంగా మన పబ్లికేషన్లో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం టీజీటీ పీజీటీ వాళ్ళు ఇంగ్లీష్లోనే పేపర్ ఉంటుంది టీజీటీ ఇప్పుడు ఈ పోస్టుల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో రకరకాల పోస్టులు ఉన్నాయి తెలుగు మీడియం పోస్ట్ అని మోడల్ స్కూల్స్ పోస్ట్ అని అదే విధంగా రిషన్స్ బీసీ స్టెక్ బీసీ స్కూల్స్ ఎస్సీ స్కూల్స్ ఎస్టీ స్కూల్స్ మైనార్టీ స్కూల్స్ గిరిజన ఈ పాఠశాలలో పోస్టులు ఉన్నాయి మేడం ఈ పోస్టులు కేవలం ఇంగ్లీష్లోనే పేపర్ ఉంటుంది సో ఇంగ్లీష్ మీడియం కూడా తయారు చేసింది ఓన్లీ మన పబ్లికేషన్ సో అట్లా ఆ విధంగా ప్రిపేర్ అయితే మీరు జాబ్ కొట్టేస్తారు సార్ మీరు ఇందాక అన్నారు ఆరు లక్షల మంది ఈ డిఎస్సీ ఎగ్జామ్స్ రాయొచ్చు ఇంత పోటీ తీవ్రతను తట్టుకొని జాబ్లో నిలబడ్డాము మనం మూడు గంటలు ఇచ్చామంటే మూడు గంటల్లోనే ఎగ్జామ్ రాయాలి ప్లీజ్ మీ సంవత్సరం చదివి రెండు సంవత్సరాలు నేను ఆరు గంటలు ఎగ్జామ్ ఆడతానంటే కుదరదు క్రికెట్ మ్యాచ్ కూడా ఆ టైంలోనే వరల్డ్ కప్ క్రికెట్లోనే ఆ టైంలోనే గెలుపునండి నువ్వు ఓడతావా అనేది ఆ టైంలోనే చేయాలి అంతే నేను నాకు నేను మ్యాచ్ రెండు రోజులు ఆడతాను మూడు రోజులు ఆడతాను కుదరదు కాబట్టి దేనికి దాన్ని పోటీ ఉంటుంది కాబట్టి ఈ తక్కువ టైంలో మీరు ఏ విధంగా ప్రిపేర్ అంటే టెన్షన్ పడాలి ముందు మెయిన్గా టెన్షన్ పడ టెన్షన్ పడ్డారంటే మీ మైండ్కి ఎక్కదు ప్రశాంతంగా ఉండాలి ప్రతిరోజు మార్నింగ్ లేచినే యోగా చేయండి యోగా చేసి ఇది వస్తే ఎంత రాకపోతే ఎంత అనేటటువంటి వేలో వెళ్ళిపోండి కంపల్సరీ నాకు రావాలి కంపల్సరీ నాకు అనేటటువంటి టెన్షన్ వద్దు మీరు ఫస్ట్ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వండి సబ్జెక్టు మీద మంచి కమాండ్ తెచ్చుకోండి అప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారు అది సార్ కోచింగ్ లేకుండా జాబ్ కొట్టచ్చా సార్ హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఎలా ఈ తక్కువ టైంలో కోచింగ్కి వెళ్ళండి మీరు వెళ్ళాలి నేను కోచింగ్కి వెళ్ళొద్దారు అంటలేదు కోచింగ్ లేకోకుండా జా చాలా మంది హౌస్ వైఫ్లు ఉన్నారు అదే విధంగా చాలా మంది జాబ్ వాళ్ళు ఉన్నారు జాబ్ చేసేటటువంటి వాళ్ళు ఇంటే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు కోచింగ్ లేకపోకుండా జాబ్ ఎలా కొట్టాలంటే ఓన్లీ మన బుక్స్ అనుపబ్లికేషన్ బుక్స్ అనుపబ్లికేషన్ యాప్ అనుపబ్లికేషన్ బుక్స్ అనుపబ్లికేషన్ సాక్షిలో కూడా ఉంటాయి కాబట్టి ఈ బుక్స్ అనుపబ్లికేషన్ బుక్స్ ప్రతి ఐదు లక్షల మంది లేదా ఆరు లక్షల మంది చేతిలో ఉంటే నేను ఆరు లక్షల మందికి వస్తాయని చెప్పట్లేదు కానీ ఆరు లక్షల మందిలో మీరు పోటీ నువ్వా నేనా నువ్వు నేనా అని పోటీ పడేటటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉండడో వారికి కంపల్సరీ జాబ్ వస్తుంది సార్ ఇప్పుడు సిబిటి విధానంలో కంప్యూటర్ బేస్ టెస్ట్ ఎగ్జామ్ సార్ గ్రామీణ ప్రాంతంలో ఏంటంటే అవగాహన వాళ్ళు ఎలా ఎగ్జామ్స్ వస్తారు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అభ్యర్థి ద్వారా ముఖ్యంగా మీరు కంప్యూటర్ నాలెడ్జ్ చాలా మందికి రాదు ఎయిటీ పర్సెంట్ వరకు కంప్యూటర్ నాలెడ్జ్ అంటే ఈ ఫీల్డ్ బీడీ డిఈడి ఫీల్డ్ లో కానీ మీరు ఇప్పటి నుంచే మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న మీ ఏరియాలో ఎక్కడన్నా ఒక కంప్యూటర్ సెంటర్ వెళ్తే కొంచెం మౌస్ పట్టుకోవటం అదేవిధంగా క్లిక్ చేయటం దాన్ని ఏ విధంగా మీరు చాలా ఈజీ డెడ్ ఈజీ పేపర్ ఓన్లీ మౌస్ పట్టుకోవటం క్లిక్ చేసుకోవటం దాన్ని సబ్మిట్ చేయటం క్వశ్చన్ సబ్మిట్ చేయటం ఈ విధంగా ఇప్పటి నుంచే మీరు ప్రాక్టీస్ చేయండి ఈ పది రోజులు మీరు ఒక్క గంట దానికి కేటాయిస్తే అది పెద్ద సమస్య కదా మీకు సపోజ్ ఏమైనా తెలియపోయినా ఎగ్జామినేషన్ హాల్లో చెప్తారు కాబట్టి మీరు టైం వేస్ట్ చేసుకోకుండా టైం దొరకదు కాబట్టి మూడు గంటల టైంలోనే మీరు రాయాలి నూట అరవై బిట్లు ఉంటాయి నూట అరవై బిట్లు ఇరవై మాటలు ఎనభై మార్పులు అంటే ఇరవై మార్పులు టెట్ లో వచ్చినటువంటి మార్కులు తీసుకుంటారు ఎనభై మార్పులు రిటర్న్ లో తీసుకుంటారు కాబట్టి ఎనభై మార్పులు అంటే నూట అరవై బిట్లు నూట అరవై బిట్లు మూడు గంటలు రాయాలి కాబట్టి మీరు ఇప్పటి నుంచే మీరు ఈ సిస్టమ్ మీద పెద్ద సమస్య కదా మీ మీ ఒకవేళ మీరు పెళ్ళయి పిల్లలు ఉంటే మీ పిల్లలకి తెలుస్తుంది వాళ్ళని కూడా అడగండి అడిగి తెలుసుకోండి ఎలా సిస్టమ్ ఎలా మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి లేదా ఒక స్కూల్లోకి వెళ్తావో ఒక కాలేజీ బేసిక్ నాలెడ్జ్ ఫస్ట్ ఆ మౌస్ పట్టుకోవటం అదేవిధంగా అప్లోడ్ చేసుకోవటం అదేవిధంగా ఏ విధంగా జరపాలి పేపర్ని ఏ విధంగా జరపాలి ఇవన్నీ చేసుకుంటే దాన్ని ఆటోమేటిక్ గా ఈ కె సక్సెస్ సార్ చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు వాళ్ళకి సమయం తక్కువ ఉంటది సో వాళ్ళకి కష్టంగా ఉంటుంది సో అట్ ద సేమ్ టైం మహిళలు ఉంటారు వాళ్ళకి ఇంట్లో వ్యవహారాలు చక్కదిద్దుకోవాలి సో వాళ్ళకి సమయం ఉండదు అలాంటి వాళ్ళు కూడా డిఎస్సి చదివి ఉద్యోగం అలా ఓకే ఇలాగే నాకు ఒక వరంగల్లో నేను కాకతీయ యూనివర్సిటీలో క్లాసులు తీసుకున్నప్పుడు ఒక హిందీ మేడం డేసే సార్ నాకు చాలా సమస్యలు ఉండేది సార్ ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే నేను ఎట్లా ప్రిపేర్ అవ్వాలంటే ఆమెకి గైడెన్స్ ఇచ్చాను మేడం హిందీ ఇప్పుడు రెండు వేల ఎనిమిది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఎస్సీలో నన్ను అడిగారు సార్ నాకు ఇంట్లో సమస్యలు ఉండేది సార్ నేను పిల్లలు చూసుకోవాలి ఇట్లా ఫ్యామిలీ చూసుకోవాలి హౌ కెన్ వి ప్రిపేర్ ఆయన అడిగారు నేను ఒకటే చెప్పాను నేను ఆమెకి ఒక ప్లాన్ ఇచ్చాను ఏంటంటే మీరు మీరు మీకు ఉన్నటువంటి పనుల్ని పక్క పెట్టేసేయండి ఈరో ఈ నెల రెండు నెలలు పక్క పెట్టేసేసి మీ ఇంట్లో మీ ఫ్యామిలీస్తో అంత చక్కగా వాళ్ళు సెట్ చేసుకోండి సెట్ చేసుకుని ఈ నెల పదిహేను రోజులు లేదా ఈ రెండు నెలలు నా నన్ను డిస్టర్బ్ చేయకోకుండా మీరు చక్కగా నన్ను చూసుకుంటే నేను జాన్ ఆటోమేటిక్గా జాబ్ కొడతాను ఆ విధంగా మీరు మీ ఫ్యామిలీని మంచిగా చేసుకుని మీరు టెన్షన్ పడుకోకుండా మీరు ఒక రూమ్ని సెట్ చేసుకునే ఇంట్లో ఆ రూమ్లో ప్రతిరోజు మీరు మీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చదువుకుని అవసరమైతే మన పుస్తకాలు దగ్గర పెట్టుకుని ఒక నోట్స్ రాసుకోండి సినాప్సిస్ ఒక నోట్స్ రాసుకోండి సో ఆ విధంగా నోట్స్ రాసుకుని ప్రతిరోజు ఆ నోట్స్ని రివైజ్ చేసుకుంటూ ఉంటే మీకు మెమరీలో ఫిట్ అయిపోతుంది అన్నమాట సో ఆ విధంగా మీరు ఒకవేళ నేను హౌస్ వైపుని నేను బైక్కి వెళ్ళలేను నేను కోచింగ్కి వెళ్ళలేను నా జాబ్ వస్తుందా కోచింగ్ వెళ్ళే వాళ్ళకే జాబ్ వస్తుంది అనేటటువంటి పొరపాటు అట్లా అనుకుంటే తెలుగు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్ష మంది కోచింగ్ తీసుకుంటారు మరి లక్ష మంది జాబులు రావట్లేదు అదేవిధంగా ఐఏఎస్లో కూడా కోచింగ్ తీసుకోలేనటువంటి వాళ్ళు ఎంతో మంది ఐఏఎస్ సాధించారు ఐఏఎస్ సాధించారు ఐపీఎస్ సాధించారు కానీ డిఎస్సిలో మేము కోచింగ్ తీసుకుంటేనే కోచింగ్ తీసుకుంటాం వెల్ కోట్ నేను కూడా కోచింగ్ ఫస్ట్ కోచింగ్ తీసుకున్నా తర్వాత నేను కూడా డిఎస్సి ప్రిపేర్ అయినప్పుడు కోచింగ్ తీసుకున్నా కోచింగ్ నాకు అవకాశం ఉంది కాబట్టి నేను తీసుకున్నాను మీకు అవకాశం లేకపోతే అవకాశం ఉంటే గో టు కోచింగ్ అవకాశం లేకపోతే మీరు ఇంట్లో ఉండే అవసరమైతే మీ ఫ్రెండ్స్ని మీరందరూ కూడా ఒక గ్రూప్ డిస్కషన్ ఏర్పాటు చేసుకోండి ఒక గ్రూప్ డిస్కషన్ ఏర్పాటు చేసుకుని చక్కగా ప్రిపేర్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు రీకనెక్ట్ చేసుకుంటే దాన్ని ఆటోమేటిక్గా కెన్ సక్సెస్ చే ముఖ్యమైన తేదీ లేదు సార్ ఏపీడిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అంటే రోజు నోటిఫికేషన్ వచ్చింది ఈ రోజు నుండే ఈ రోజు నుండే మీకు అప్లికేషన్ సేకరిస్తున్నారండి ఈ రోజు నుండి అంటే ఇరవై ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి మే పదిహేను వరకు అప్లికేషన్ సేకరిస్తున్నారు అయితే మీరేం చేస్తారంటే మీరు స్టడీ సర్టిఫికేట్లు అదేవిధంగా డిగ్రీ సర్టిఫికేట్లు ఇంటర్ సర్టిఫికేట్లు అదేవిధంగా ఇంకా మిగిలినటువంటి సర్టిఫికేట్లు క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు ఇవన్నీ కూడా ఈ రెండు రోజుల్లోనే మీరు రెడీగా పెట్టుకోవాలి రెడీ పెట్టుకుని మీరు ఒక మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఫీజు కట్టేసేసి ఏడు వందల యాభై రూపాయలు ఫీజు ఉంటుంది కట్టేసేసి మీరు ఆ సర్టిఫికేట్లు అన్నిటిని కూడా అప్లోడ్ చేసుకుంటే అప్లోడ్ చేసుకున్న తర్వాత ఫీజు పే చేసినట్టు ఒక రిసిప్ట్ ఇస్తాడు ఆ రిసిప్ట్ మీరు దగ్గర పెట్టుకోవచ్చు పోతున్నారు సార్ గత ప్రభుత్వం ఆరు వేల వంద డిఎస్సీ ఉద్యోగాలు నోటిఫికేషన్ చేసి అప్పుడు గతంలో దరఖాస్తు చేసుకున్నారు ఇప్పుడు ప్రెజెంట్ కొత్తగా పదహారు వేల మూడు నలభై ఉద్యోగాలు సో ఇది గత ప్రభుత్వంలో కొంతమంది అభ్యర్థులు ఆరు వేల ఒక్కొంద పోస్టులు డిఎస్సి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ లో అప్లై చేశారు మీరేమంటారంటే మళ్ళా ఆ క్యాండిడేట్ సేఫ్ క్యాండి మళ్ళా ఇప్పుడు అప్లై చేయాలా అని అడుగుతున్నారు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే నోటిఫికేషన్ వచ్చినటువంటి అంశం ఏంటంటే ఒకవేళ మీరు గత ప్రభుత్వంలో డిఎస్ఈలో ఎస్జిటికి అప్లై చేస్తే ఇప్పుడు అప్లై చేయాల్సిన ఎస్ ఇప్పుడు అప్లై చేయాలి కేవలం ఎస్జిటికి అప్లై చేసేసి స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేయాలంటే ఇప్పుడు అప్లై చేయాలి అది కూడా స్కూల్ అసిస్టెంట్కి అప్లై చేసినప్పుడు మీరు ఒక ఫార్మ్ని ఫిల్అప్ చేసేసి అప్లోడ్ చేస్తారు అప్లోడ్ చేశారు చేసిన తర్వాత మీరు ఏ సబ్జెక్ట్కి అయితే అప్లై చేసు అప్లై చేసుకున్నారో దానికి ఏడు వందల యాభై ఫీజు చేసుకోవాలి మీరు ఎస్జిటికి ఆల్రెడీ అప్లై చేశారు కాబట్టి దానికి ఫీజు అవసరం వయో పరిమితి ఎలా ఉంటుంది సార్ రీసెంట్ గా టూ డేస్ క్రితం జివో ఇచ్చారు వయో పరిమితి మీద వయో పరిమితి ఇంతకు ముందు నలభై రెండు సంవత్సరాలు ఉండేది జగన్ గారు జిఎస్ఈ చేసినప్పుడు కూడా నలభై రెండు సంవత్సరాలు ఉండేది అప్పుడు జివో తీసి ఇంకా రెండు సంవత్సరాలు పెంచారు అన్నమాట నలభై నాలుగు సంవత్సరాలు చేశారు అంటే ఓపెన్ క్యాండిడేట్ ఓసీ అభ్యర్థులకి నలభై నాలుగు ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకి దానికి ఐదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తారట అంటే నలభై నాలుగు ప్లస్ ఐదు నలభై తొమ్మిది అదే అదేవిధంగా వీళ్ళు ఎవరైనా ఉంటే డిజబుల్డ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి పది సంవత్సరాలు ఎక్స్చెంజ్ చేస్తారు అంటే నాలుగుకి పది సంవత్సరాలు అప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు యాభై నాలుగు సంవత్సరాల వరకు వారు అప్లై చేసుకోవచ్చు ఇది సార్ ఏపీఎస్సి దరఖాస్తు విధానం ఎలా ఉంటుంది సార్ దరఖాస్తు విధానం ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మీరు అందరూ కూడా మీ సేవా సెంటర్కి వెళ్ళి ఈ సర్టిఫికేట్ తీసుకుని నేను ఏవైతే ఇవన్నీ చెప్పానో ఈఈడి అయితే డిఈడి మీ మన ఇంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు ఇంట్లో కూడా అప్లై చేసుకోవచ్చు కానీ ఏమైనా తెలియక కొన్ని తప్పులు చేస్తారేమో అనేటటువంటి ఉద్దేశంతో మీ సేవా సెంటర్ లో వాళ్ళు ఎప్పటికైతే ట్రైనింగ్ ట్రైనింగ్ ఉంటుంది నిష్ణాతులు కాబట్టి నా సలహా వారికి ఎంతో వంద రూపాయలు ఎంత ఫీజు తీసుకుంటాడు వెళ్ళి మీరందరూ కూడా ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళి అక్కడ మీరు మీ సేవా సెంటర్లో మీరు అప్లై చేసుకుంటే ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే దీనికి ఎడిక్షన్ ఎడిట్ ఆప్షన్స్ ఇస్తారు తర్వాత ఈ తప్పులు సరి చేసుకోవచ్చు అనమాట అందువల్ల మీరు నేను చెప్పినటువంటి సర్టిఫికేట్లన్నీ మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ అప్లై వాళ్ళు ఉంటారు ట్రై ట్రైనర్స్ ఉంటారు బట్ వాళ్ళకి చెప్పేస్తే మీ బయోడేటా మొత్తం చెప్పేస్తే దెన్ ఆటోమేటిక్గా ది కెన్ అప్లై సరే ఈ మధ్య కాలంలో ఏపీఎస్సి కానీ ఏ ఎగ్జామ్స్ రాసినా కానీ టెస్ట్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది సో ఈ డిఎస్సిలో కూడా టెస్ట్ సిరీస్ వల్ల ఉపయోగం ఉంటుంది ఉండదు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం ఉంటుంది ఎప్పుడు ఉపయోగించడం ఉంటుంది టెస్ట్ సిరీస్ అనేటటువంటివి ఇలా ఉండాలి బిట్లు అప్లికేషన్ లో లెవెల్ వన్ లెవెల్ టూ లెవెల్ త్రీ రూపంలో అప్లికేషన్ రూపంలో మ్యాచ్ ఆఫ్ ద ఫాలోయింగ్ స్టేట్మెంట్లు ఈ రూపంలో ఉండాలి అలా కాకుండా ఇప్పుడు చాలా మంది టెస్ట్ సిరీస్ ఎట్లా పెడుతున్నారంటే ఏం పెడుతున్నారంటే మూర్తి మతం అనగా ఈ కింది వాళ్ళలో ఏంటి ముసుగు ప్రెగ్నెంట్ ఈ కింది వాళ్ళలో ఏంటి తెలివితేటలు విధంగా ఈ కింది వాళ్ళలో ప్రెగ్నెంట్ టెస్ట్ కానిది ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్ ఇస్తున్నారు సో వాటి వల్ల నో యూజ్ అట్ ఆల్ మిమ్మల్ని టెస్ట్ సిరీస్ ఎట్లా ఉండాలి టెస్ట్ ఎట్లా ఉండాలంటే మిమ్మల్ని ఇక్కడే కన్ఫ్యూజ్ చేసే విధంగా ఉండాలి కన్ఫ్యూజ్ చేసే విధంగా మీకు సబ్జెక్టు రాదు అనేటటువంటి మిమ్మల్ని టెస్ట్ చేసే విధంగా ఉంటే మీన్స్ బాగా చదువుతారు అలాగ కూడా మీ ఇక్కడ ఉండేటటువంటి టెస్ట్ సిరీస్ మిగతా వాళ్ళు ఎట్లా పెడతానంటే మీకు మార్కులు తీసుకొచ్చేటటువంటి ఉద్దేశంతో నూట అరవైకి నూట యాభై బిట్లు కరెక్ట్ అయ్యే విధంగా అంటే తొంభై మార్కులకు వచ్చే ఎనభై ఎనభైకి డెబ్బై మార్కులు వచ్చే విధంగా చేస్తాను సో దానివల్ల ఏమవుతుందంటే మీ కాన్ఫిడెంట్ అలా ఓవర్ కాన్ఫిడెంట్ అవుతుంది నాకు జిఎస్సీ వస్తుంది అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెంట్లకు వెళ్ళి వాళ్ళు ఎగ్జామ్ పెట్టేటటువంటి లాస్ట్ ఎగ్జామ్ చాలా టఫ్ గా ఉంటుంది దాన్ని రాయలేను అందువల్ల మీరు టెస్ట్ సిరీస్ ఎంపీ చేసేటప్పుడు ఆ టెస్ట్ సిరీస్ చాలా బాగున్నాయా లేదా సార్ ఈ మధ్య కాలంలో ఈ ముఖ్యమైన ప్రశ్నలు చదివితే ఎగ్జామ్స్ వస్తాయా అంటారు సో ఎలా చదవాలి ముఖ్యమైన ప్రశ్న ఉంటాయా సార్ ఎగ్జామ్స్ మీరు మంచి క్వశ్చన్ చేశారు ఇది చాలా మంది నూటికి ఇరవై పర్సెంట్ అభ్యర్థులు ఉన్నటువంటి అంశము టైం తక్కువ ఉంది కాబట్టి ఇలాంటి ఒక బిట్ పేపర్ చూసి చదివితే సరిపోతుంది దాని వల్ల పోస్ట్ వస్తుంది అని అనుకుంటున్నారు నేనేమంటానంటే దానివల్ల ఓపెన్ నో యూజ్ ఎట్ ఆల్ మీ టైం వేస్ట్ తప్ప ఈ సబ్జెక్ట్ కాన్సెప్ట్ బాగా చదవండి కాన్సెప్ట్ ఒక పది పదిహేను రోజులు కాన్సెప్ట్ బాగా చదవండి ఇప్పుడే టెస్ట్ సిరీస్ దోరికి ఎలా మాకండి ఒకవేళ మీరు కాన్సెప్ట్ బాగా అయిపోతే టెస్ట్ సిరీస్ కలపండి ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్నారో మీరందరూ కూడా కాన్సెప్ట్ బాగా స్టడీ చేసి ఒక పది రోజులు స్టడీ చేసి అప్పుడు టెస్ట్ సిరీస్కి వెళ్ళి అప్పుడు టెస్ట్ రాస్తే ఉపయోగం అచ్చంగా డైరెక్ట్ గా టెస్ట్ రాస్తే నో యూస్ ఎట్ ఆల్ సార్ ఎస్జిటికి ఎస్ఏకి మంచి క్వశ్చన్ సార్ చాలా మంది అభ్యర్థులు ఇద్దరు ఒకే అభ్యర్థి అటు ఎస్జిటి రాయచ్చు ఎస్ఏ రాసేవాళ్ళు ఉండరు అంటే ఎట్ టైం బిఈడి డిఈడి అయిపోయినటువంటి అభ్యర్థులు ఉంటారు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంటుంది అంటే ఏంటి నేను ఎస్జిటి చదవాలా స్కూల్ అసిస్టెంట్స్ చదవాలా ఎస్జిటి చదివితే నాకు చిన్న పోస్టు స్కూల్ అసిస్టెంట్స్ చదివితే పెద్ద పోస్టు ఎస్జిటిలో ఎక్కువ పోస్టులు ఉండే స్కూల్ అసిస్టెంట్లో తక్కువ పోస్టులు ఉంటాయి కానీ ఎలా కాంపిటీషన్ స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ ఉంది కానీ ఏది చదవాలి అనేటటువంటి డైలాగ్లో ఉంటాడు నేను కూడా అదే డైలాగ్లో ఉన్నా నాకు డిఎస్సి మిస్ అయింది రెండు చదవడం వల్ల నాకు డిఎస్సి మిస్ అయింది అంటే నేను ఎస్జి నేను ఫస్ట్ ఎస్జిటి చదివాను స్కూల్ ఎస్టేట్ వదిలిపెట్టాను నేను సోషల్ అభ్యర్థి ఎస్జిటిలో మైనస్ ఏంటంటే మ్యాథమెటిక్స్ ఉంటుంది సైన్స్ మ్యాథమెటిక్స్ మా సోషల్ వాళ్ళకి మ్యాథ్స్ రాదు మ్యాథ్స్ రాదు అందువల్ల మ్యాథ్స్ ఎవరైతే సోషల్ వాళ్ళు అభ్యర్థులు ఉన్నారో మీకు మ్యాథ్స్ బాగా వస్తే ఎస్జిటి చదవదు ఎస్జిటి బాగా చదవదు మ్యాథ్స్ రావటం అనేది చాలా ఈజీ ఇంట్రెస్ట్ పెంచుకుంటే ఏదైనా వస్తుంది నేను మ్యాథ్స్ అంటే నాకు ఏమి రాదు నాకు జీరో నాలెడ్జ్ ఉందంటే దాని ద్వారా తెలమే మీరు స్కూల్ అస్టెంట్కి వెళ్ళి సబ్జెక్ట్ మీ సబ్జెక్ట్ ఉంది కాబట్టి ఎనభై మార్కులు ఎనభై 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 మార్కులు సబ్జెక్టు అంటే ఎనభై బిట్లు ఇస్తాడు ఎనభై బిట్లు ఇస్తాడు నలభై మార్కులు ఈ ఎనభైకి ఎనభై చేసే విధంగా ఉండాలి స్కూల్ స్కూల్ అస్టెంట్ పోస్ట్ రావాలి అంటే ఎనభై ఎనభై బిట్లు అంటే నలభై మార్కులు కంటెంట్ ఉంటుంది సిక్స్త్ టు ఇంటర్ కంటెంట్ ఉండదు మనం ఒక్కళ్ళని చేస్తున్నాం ఇంటర్ వరకే కంటెంట్ ఉండదు ఆ ఎనభై బిట్లు ఎనభై బిట్లు చేయాలి అంటే టెన్త్ క్లాస్ వరకు నలభై బిట్లు ఇస్తాడు ఇంటర్మీడియట్ నుంచి నలభై బిట్లు ఇస్తాడు ఎనభై బిట్లు మెథడాలజీ మెథడాలజీ ఇరవై మార్కులు అంటే నలభై బిట్లు మెథడాలజీ అంటే ఇది మెథడాలజీ బీఈలో ఏదైతే చదువుతారో ఇది మెథడాలజీ దీని నుంచి నలభై బిట్లు వస్తాయి నలభైకి నలభై చేయాలి ఒక బిట్టు పోయిన కనీసం కనీసం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు చేయాలి అదేవిధంగా విద్యార్థు పదాలు విద్యార్థు పథాలు కనీసం దాంట్లో ఎయిట్ బా ఎయిట్ ఎయిట్ బిట్లు అంటే నాలుగు మార్కులు ఎయిట్కి ఎయిట్ చేయాలి జీకే కరెంట్ పర్స్ ఉంది జీకే కరెంట్ పర్స్ పది మార్ట్లు అంటే ఇరవై ఇరవై బిట్లు ఇరవైకి ఇరవై చేయాలి సైకాలజీ ఉంది స్కూల్ హెస్ట పది మార్ట్లు పది పది బిట్లు అదే ఐదు మార్ట్లు సో ఈ విధంగా ఇవన్నీ పర్ఫెక్ట్ చేస్తే ఈ కెన్ గెట్ జాబ్ సార్ మీరు రెండు సార్లు ప్రభుత్వ ఉద్యోగం కాదు అసలు గవర్నమెంట్ టీచర్ అంటేనే అది ఒక మంచి జాబ్ అది వస్తే సార్ లైఫ్ సెట్ అయింది అంత మంచి జాబ్ వదిలేసి ఈ రంగంలోకి ఎందుకు వచ్చారు సార్ ఎందుకు వచ్చారంటే ఫస్ట్ నేను ఒక నాకు రా బుక్ రాయడం ప్యాషన్ నేను హైదరాబాద్లో చదువుకునేటప్పుడు మేము డిఎస్సి బుక్స్ కోసం వెళ్తే ఏ పబ్లికేషన్ బాగోలా అన్ని తప్పులు తడకలు రకరకాల పబ్లికేషన్ ఇప్పుడు పోయినాయి అనుకో అవన్నీ మార్కెట్ నుంచి వెళ్ళిపోయి ఎలిమినేట్ అయిపోయింది ఆ బుక్స్ చదివి మేము మా పిల్లలందరూ మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకసారి డిఎస్సి మిస్ అయింది చూస్తే ఆ ఆఫీస్కి వెళ్తే నేను డిగ్రీ ఓడు మెదరాజీ రాస్తున్నాడు బిఈడి ఓడి మెదరాజీ రాయాల్సింది డిగ్రీ ఓడి మెదరాజీ రాసిస్తున్నాడు మాకు అప్పుడు నేను ఇన్స్పైర్ అయ్యా నేను వాళ్ళు చూసి ఒక గుణపాఠం రాసుకున్నాను అదే మనమెందుకు రాయబోడ్డ బుక్ మన ఎంఏ ఎంఈడి రెండు యూనివర్సిటీల క్యాంపస్లో పనిచేశాము రెండు జాబులు కొట్టాము మనం ఎందుకు రాయకూడదు బుక్ అని నేను బుక్ రాశాను ఆ రెండు వేల ఐదులో స్టా ఎండింగ్లో బుక్ రాశాను రెండు వేల ఆరులో రిలీజ్ చేశాను ప్రతి ఇన్స్టిట్యూట్ దగ్గర రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ కూర్చొని అమ్మేశాము ఆ బుక్ ఒక ఆ పుస్తకాలు నా ఉద్యోగాన్ని పోగొట్టే విధంగా చేశాను అంటే పిల్లలకు దగ్గర అయ్యే విధంగా ఈనాడు నాకు ఐదు లక్షల మంది అభ్యర్థులు నా ఫ్యాను తయారయ్యారంటే బికాస్ నా డెడికేషన్ పేద పిల్లలు ఎక్కడున్నా నేను బుక్స్ కావాలంటే నేను ఇచ్చేస్తాను ఆ విధంగా నేను పిల్లల్ని ఎప్పటికప్పుడు డైరెక్ట్గా నేనే ఫోన్ ఇచ్చేస్తాను నేనే ఫోన్లు ఇచ్చే ప్రతి ఫోను నేను అటెంప్ట్ చేస్తాను ప్రతి ఒక్కరికి గైడెన్స్ ఇస్తాను ఆ విధంగా చేస్తాను కాబట్టి ఈ రంగంలో నేను సక్సెస్ అయ్యాను ఈ బుక్స్ అది ఉద్యోగాలు ఎంతమంది దరిదాపు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు అంటే రెండు వేల ఆరు డిఎస్సి సార్ రెండు వేల ఆరు డిఎస్సి రెండు వేల ఎనిమిది డిఎస్సి అంటే రెండు వేల ఎనిమిది అంటే రెండు వేల తొమ్మిది వచ్చి డిఎస్సి రెండు వేల పన్నెండు డిఎస్సి రెండు వేల పద్నాలుగు డిఎస్సి రెండు వేల పద్దెనిమిది ఏపీ డిఎస్సి రెండు వేల పదిహేడు తెలంగాణ డిఎస్సి రెండు వేల పదిహేడు తెలంగాణ డిఎస్సి నెక్స్ట్ మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డిఎస్సి ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలు మనం పోల్ చూసుకుంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ అభ్యర్థులు మన బుక్స్ సీనియర్స్ మీ సీనియర్స్ అడగండి ఓన్లీ పబ్లికేషన్ చదివి మాత్రమే వాళ్ళు టీచర్స్గా సెలెక్ట్ అయ్యారు ఆ విధమైనటువంటి డెడికేషను ఆ విధమైనటువంటి టిప్స్ ఆ విధమైనటువంటి సబ్జెక్టు ఆ విధమైనటువంటి విధానం మన లో ఉంటుంది సార్ ప్రధానంగా డిఎస్సికి అర్హతలు ఏంటి సార్ డిఎస్సికి అర్హతలు అంటే ఇక్కడ డిఎస్సి రకరకాలు ఉంటారండి ఒకటి ఎస్జిటి రెండు స్కూల్స్టర్ స్కూల్స్ అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్స్ లాంగ్వేజ్ పండిట్స్ మన ఆంధ్రప్రదేశ్లో లాంగ్వేజ్ పండిట్స్ అంటే ఓన్లీ ఇంతకుముందు ఎల్పి అనేది ఉండేది అంటే లాంగ్వేజ్ లో రెండు రకాలు ఉండేది ఒకటి లాంగ్వేజ్ లాంగ్వేజ్ పండి అప్పుడు ఇప్పుడు ఒకే విధానం ఉన్నమాట స్కూల్ ఎస్టేట్ లాంగ్వేజ్ పండి అంటే స్కూల్ ఎస్టేట్ మాత్రమే లాంగ్వేజ్ పండితే తెలుగు హిందీ వీళ్ళందరూ కూడా ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ ఎల్పి లేదు తెలంగాణలో ఉంది కానీ ఇక్కడ లేదు అయితే ఈ పోస్టులో డిఈఈడి అండ్ బీఈడి అనేది రెండు రెండు భాగాలుగా డివైడ్ చేశారని డిఈడి అభ్యర్థులు ఎంటర్ క్వాలిఫికేషన్ ఎంటర్ అయిపోయిన వెంటనే డిఈడి డిఈడి చేస్తామంటఈడీ అయిపోయిన అయిపోయినటువంటి వాళ్ళు ఎస్జిటికి ఎందుకు బీఈడి అయిపోయిన బీఈడి అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ డిగ్రీ ఎనీ డిగ్రీ ఇప్పుడు ఇంజనీరింగ్ కూడా అవకాశం ఇచ్చారు డిగ్రీ అయ్యి కాబట్టి వీళ్ళు స్కూల్ అసిటెంట్కు ఎస్ అంటే డిగ్రీ విత్ బీఈడి స్కూల్ అసిస్టెంట్ ఇంటర్మీడియట్ విత్ డిఈడి ఎల్డి ఓకే అయితే సార్ చివరిగా పిల్లలకు డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మీరు ఇచ్చే సూచన సలహాలు ఏమి సార్ నేను ఇచ్చేటటువంటి సూచన సలహా సాక్షి మీడియా ద్వారా నేను ఇచ్చేటటువంటి సూచన సలహా ఏంటంటే నెంబర్ వన్ టెన్షన్ కావాలి టెన్షన్ కావాలి నెక్స్ట్ పిల్లలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే సార్ మేము కొత్త బ్యాచ్ బయటకు వచ్చాము మాకు కూడా మాకు సజెస్ట్ చేయండి సార్ గవర్నమెంట్కి తెలియజేసేసి మమ్మల్ని కూడా మాకు టెట్ పెట్టి డిఎస్సికి ఎలిజిబుల్ అయ్యే విధంగా చేయండి సార్ అని అడుగుతారు కానీ అది కుదరదు ఆల్రెడీ డిఎస్సి ఇచ్చేసారు మీకు ఇచ్చేటటువంటి నా సూచన ఏంటంటే డిఎస్సి అయిపోయినటువంటి మళ్ళీ టెట్ ఉంటుంది మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి ఉంటుంది ఇదే ఆఖరి డిఎస్సి అనేటటువంటి నినాదం మేము డిఎస్సి రాసినప్పటి నుంచి ఉంది మేము డిఎస్సి నైన్టీ ఎయిట్లో లో మేము మా సర్టిఫికేట్ బిఎడ్ అయిపోయింది రెండు వేలలో మేము బయటకు వచ్చాము మేము అప్పటి నుంచి కూడా వరకు సార్ ఇదే ఆఖరి డిఎస్సి అంట ఇదే ఆఖరి డిఎస్సి అంట సంతాన ఉత్పత్తి పెరుగుతారో ఉంది పిల్లలు బయట స్కూల్లో చేరుతారో ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఇంకా నలుగురు కన్ను అంటున్నారు పిల్లలు ఇంకొక బయటకు వస్తున్నారు కాబట్టి ఇదే ఆఖరి డిఎస్సి కాదు ఇంకా ఇరవై డిఎస్సిలు ఉంటాయి ఇంకా ఇరవై డిఎస్సిలు ఉంటాయి స్కూల్స్ బాగా బాగుపడుతున్నాయి కాబట్టి యువత నిర్లక్ష్యం వహించకుండా నెక్స్ట్ టెట్కి డిఎస్సికి మీరు ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో మీరు రెడీ అయిపోవచ్చు నెక్స్ట్ ఇంకోటి టెన్షన్ గురికవచ్చు దయచేసి ఎవరు కూడా టెన్షన్ గురికావచ్చు అప్ అండ్ డౌన్స్ కి గురి కావచ్చు ఎలాంటి అప్రోచ్ గురికావచ్చు కొంతమంది రకరకాల చూస్తున్నాం ఎగ్జామ్స్ లో ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటాం దయచేసి ఇది భగవద్ జన్మ అనేటటువంటిది భగవంతుడు మనకు తల్లిదండ్రుల రూపంలో ఇచ్చినటువంటి ఒక అమోఘ అమోఘమైనటువంటి వరం ఇది కాబట్టి మిత్రులారా నెక్స్ట్ ఈ డిఎస్సి నాకు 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 రెండు డిఎస్సిలు పోయింది నాకు రెండు డిఎస్సిలు నేను ఐ ఐ మిస్డ్ రెండు వేల డిఎస్సి పోయింది రెండు వేల ఒక డిఎస్సి పోయింది నేనేమి బాధపడలా నేనేమి వదిలేయాల నేను అట్లా ఏ విధంగా అయితే మరి మిగతా సైంటిస్ట్లు కానీ ఈ విధంగా తామసాల సుమారు వెయ్యి సార్లు వెయ్యి సార్లు ప్రయత్నించి మరి బల్బ్ని విధంగా కనిపెట్టాడు అదేవిధంగా నేను మొండిగా వ్యవహరించి మూడో ప్రయత్నంలో నేను రెండు డిఎస్లు ఎస్జిటి మరియు స్కూల్ ఎస్టెంట్ రెండు డిఎస్సిలు నేను సాధించాను మా మా జిల్లాలో నేను టాప్ టెన్లో నిలిచాను ఎస్జిటి అదేవిధంగా స్కూల్ ఎస్టెంట్లో టాప్ వన్లో నిలిచి ఈనాడు పబ్లికేషన్ రంగంలో మరి అన్ని జాబులకి నేను రిలీజ్ చేస్తూ యాప్ కూడా అందిస్తాను ఇది సాక్షి ప్రత్యేక ఇంటర్వ్యూ థ్యాంక్ యూ మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం వెల్కమ్ టు సాక్షి డాట్ కామ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు గవర్నమెంట్ ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేసింది ఈ నేపథ్యంలో ఈ డిఎస్సికి ఎలా చదవాలి ఎలాంటి ప్రామాణిక పుస్తకాలను ఎంపిక చేసుకోవాలి ప్రిపరేషన్ వ్యూహం ఎలా ఉండాలి మొదలైన అంశాలపైన మనతో చర్చించడానికి డిఎస్సి రంగంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న అలాగే రెండు సార్లు టీచర్ ఉద్యోగం సాధించిన శివయ్ సార్ మనతో ఉన్నారు సార్ నమస్తే సార్ సురేష్ గారు సార్ ముందుగా ఈ నోటిఫికేషన్ వచ్చింది కదా ఈ నోటిఫికేషన్ గురించి చెప్పండి సార్ డిఎస్సి నోటిఫికేషన్ గురించి ఈ డిఎస్సి నోటిఫికేషన్ అనేది గత రెండు సంవత్సరాల నుండి జరుగుతూ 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 ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు వేల ఒక వంద పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి అక్కడ టైం లేకపోవడం వలన మళ్ళీ ఎలక్షన్లు రావడం వలన అది పోస్ట్ పోర్ అయ్యి మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి ఆరు వేల ఒక పోస్టులను క్యాన్సిల్ చేసి మళ్ళీ వీరు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో నోటిఫికేషన్ గత జులైలోనే ఇవ్వాల్సింది అయితే గత జులైలో టెట్ మళ్ళీ టెట్ రాయాలి అని తెట్ట అభ్యర్థుల యొక్క అభ్యర్థుల మేరకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా టెట్ట నోటిఫికేషన్ ఇచ్చి జులైలో జూలై మొదటి వారంలో దానికి మూడు నెలలు టైం ఇచ్చి టెట్ట అయిపోయిన తర్వాత వెంటనే నవంబర్ ఆరో తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు అయితే అందరూ తెలిసిందే ఈ ఎస్సీ వర్గీకరణ అనేటటువంటిది వచ్చింది దీనివల్ల ఆపేశారు నోటిఫికేషన్ ఆపేసేసి ఈ ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్